హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి బియ్యం పిండితో అప్పటికప్పుడు చేసుకునే bonda recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాము. అరకప్పు వచ్చి గోధుమ పిండి, ఒక కప్పు పెరుగు, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక 2 చిటికెలు వంట సోడా. ఈ మొత్తం ముందు మంచిగా కలుపుకుందామండి. పెరుగు వచ్చి కొంచెం పుల్లగా ఉన్న పెరుగు తీసుకుంటే మనకి బోండాలు మంచి రుచిగా వస్తాయి అన్నమాట. ఇది ఇక్కడ నేను తీసుకున్న పెరుగు వచ్చి ఒక 2 రోజులు పాత పెరుగండి. తగినన్ని నీళ్లు పోసుకుంటా పిండి కొంచెం గట్టిగానే కలుపుకుందాము. నీళ్ళు ఎక్కువగా అయితే పట్టవండి, మహా అయితే ఒక పావు కప్పు వరకే పడుతుందన్నమాట నీళ్ళు అంతేను. చెక్ చేసుకుంటా కొంచెం కొంచెంగా పోసుకొని పిండి కలుపుకుందాము. ఇక్కడ చూసారు కదా మనకి పిండి ఎలా ఉందో, చక్కగా పొరలు పొరలుగా తెలుస్తుంది కదా. అలా ఉంటేనే మనకి బోండాలు చక్కగా మంచిగా వస్తాయండి, లోపల సాఫ్ట్గా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. ఇది మామూలు నూనె అండి, వేడి నూనె ఏమి కాదు. ఇప్పుడు పిండి వచ్చి కొంచెం మనం ఫాస్ట్ బీట్ చేసినట్టుగా కలుపుకుందాం. దానివల్ల మనకి పిండి కొంచెం లైట్ అయ్యి బోండాలు చక్కగా వస్తాయండి, మంచిగా గుల్ల గుల్లగా వస్తాయి అన్నమాట. ఇలా కలిపేసుకుని మూత పెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టుకుందామండి. చక్కగా నానుతుంది మనకి పిండి. టైం లేదనుకోండి కనీసం అరగంట పాటైనా నానబెట్టుకోండి. ఇప్పుడు గంట తర్వాత చూద్దాము. చూసారు కదా, మీకు ఇక్కడ ఎయిర్ బబుల్స్ లాగా కనిపిస్తుంది కదా, చక్కగా మంచి గుల్లగా వస్తాయన్నమాట బోండాలు, మంచి క్రిస్పీగాను. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఒక టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక పచ్చిమిర్చి తీసుకున్నామండి సన్నగా తరిగి, ఒక టీ స్పూన్ జీలకర్ర. ఈ మొత్తం మంచిగా కలిపేసుకుందాము. పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందండి మనకి. ఇంకా గట్టిగాను ఉండకూడదు. గట్టిగా ఉందనుకోండి బోండాల లోపల మనకి ఉండలుండలుగా ఉన్నట్టుగా ఉంటుందన్నమాట పిండి. మరీ పలుచగా ఉన్నా కూడా మనకి నూనె పీల్చుకునే దానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఇప్పుడు కడాయిలో నూనె పెట్టుకున్నాం. నూనె వేడెక్కిన తర్వాత స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా చిన్న చిన్న బోండాల్లాగా వేసుకుందాము. నూనె ఇంకొంచెం కాగితే బాగుండన్నట్టుందండి. ఇంకా కొంచెం కాగిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం వేసుకుందాం. ఇప్పటికల్లా మనకి నూనె కరెక్ట్గా కాగింది. ఇప్పుడు మళ్ళీ మనం పట్టినన్ని వేసుకుంటా రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. గోధుమ పిండి వేసుకున్నాం కాబట్టి హైలో ఉందనుకోండి మనకి వెంటనే కలర్ మారిపోతుంది, కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. అందుకని మనం స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందామండి. ఇలా ఒక పక్క వేగిన తర్వాత రెండో పక్కకి మార్చుకుని రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. మైదా పిండి వాడకుండా మనం గోధుమ పిండితో వేసుకున్నాం కాబట్టి ఒక హెల్తీ recipe కూడాను. అప్పటికప్పుడు పొద్దున్నే టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. నానబెట్టుకోవడానికి టైం లేదనుకోండి, మీరు నైట్ కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నా కానీ మార్నింగ్ చక్కగా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా వేగినాయి. అంతేనండి, అన్నీ ఇలానే రెడీ చేసుకుని తీసుకుందాము. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలానే ఇలాంటి ఎన్నో స్నాక్ రెసిపీస్ తర్వాత instant breakfast recipes, instant dinner recipes, steamed recipes, healthy recipes చాలా ఉన్నాయి మన ఛానల్లో, తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, మనం వేయగానే చక్కగా పొంగుతాయి అన్నమాట. పిండి నానిందనుకోండి మనకి ఇలా చక్కగా మంచిగా వస్తాయి అన్నమాట బోండాలు. తక్కువలో తక్కువ అరగంట అన్నా నానబెట్టుకొని, టైం ఉందనుకోండి గంట సేపు అయినా నానబెట్టుకొని, టైం లేనప్పుడు అరగంట అయినా నానబెట్టుకొని చక్కగా వస్తే మంచిగా పొంగి. చూసారు కదా, మంచి క్రిస్పీగా వచ్చినాయి అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
మీకు నచ్చిన చట్నీ సర్వ్ చేసుకోండి. కొబ్బరి చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ రెండిట్లో ఏదైనా బావుంటుంది. చూసారు కదా! పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్‌గా చాలా అంటే చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకొచ్చేస్తాను. Thank you for watching.